నువ్వు ఇంకా టీవీ చూస్తున్నావా టీవీ ఆఫ్ చేయి ఆఫ్ చేయి ఆఫ్ చేయ నడు దాసు నువ్వా నేను ఆటో డ్రైవర్ అనుకున్నాను బాగున్నారు భాగ్యనగరం లో బాగున్నారా అని అడకూడదు పాపం తగులుతుంది సందు దొరికితే చాలు స్కూల్ ఎగ్గొట్టేద్దామని కూర్చో నువ్వు స్కూల్కి వెళ్ళి చక్కగా చదువుకుంటే బాబాయ్ లాగా ఎంబీబీఎస్ డాక్టర్ అవుతావు లేకపోతే మీ నాన్నలాగా మెడికల్ షాప్ ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది అంటే నేను ఎంఎస్ గోల్డ్ మెడల్స్ కూడా కదా అవును కదా

హ్మ్ అంటే రేడియేషన్ ఐ కాంట్ ఏ ఎందుకు లేట్ వచ్చావు మోషన్స్ అని అడిగితే ఇదేదో ఆయింట్మెంట్ ఇచ్చావు అంత రాసుకున్నా తగ్గట్లేదు ఏంటి మోషన్స్ కాయింట్మెంట్ ఇచ్చావ్ ఇదేదో అరవడలు ఇచ్చారు వాడిని అడిగజవాలగా ఎక్కడ పోసుకున్నాడే వాడు సరే బాబు మాత్రలు ఇస్తాను మజ్జిగతో నోట్లో వేసుకో ఇదిగో ఇది నోట్ ఇలా చేయడం వల్ల ఊర్ల లైసెన్స్ క్యాన్సిల్ చేసేస్తారు మేసేం ఇంత దూరం వచ్చి మళ్ళీ మెడికల్ షాప్ ఏ పెట్టాలా వేరే బిజినెస్ ఏం చేయొచ్చు కదా పెద్దలు ఇచ్చిన రిత్ర ఏంటంటే ఇక్కడ ఏదో క్లినిక్ లో నువ్వు డాక్టర్గా చేరేవనుకో టీ కొట్టు పక్కనే కిళ్ళి లాగా నీ క్లినిక్ పక్కనే నా మెడికల్ షాప్ నీ దగ్గరకు వచ్చిన వాళ్ళని నా దగ్గర పంపిస్తావు మన ఇద్దరు సెట్ క్లినిక్ హాస్పిటల్ రేపు మార్నింగ్ జాయిన్ అవబోతున్నా అది ఎలా ఉండబోతుందో తెలుసా హలో హలో అంతలా రోక్తే లిఫ్ట్ రాదు మరి అది కూడా చేతికొస్తుంది ఇది స్టాఫ్ లిఫ్ట్ పేషెంట్ లిఫ్ట్ అక్కడ డాక్టర్ న్యూ జాయిన్ డాక్టర్ దాస్ ఎంఎస్ జనరల్ సర్జన్ డాక్టర్ కూచిపూడి ఐమ్ సైకియాట్రిస్ట్ లిఫ్ట్ ఏంటి సార్ ఐదు నిమిషాలు నుంచి ఐదులోనే ఇన్ఫాక్ట్ అరగంట నుంచి అక్కడే ఉంది నేను ఇక్కడే ఉన్నాను సక్సెస్ మరి అయితే పేషెంట్ లిఫ్ట్ లో వెళ్ళిపోదాం రోబోటిక్ సర్జరీ డాక్టర్స్ ని దేవుళ్లుగా కొలిచే దేశం మనది ప్రతి తొమ్మిది వందల ఇరవై ఒక్క మందికి ఒక్క డాక్టర్ మాత్రమే ఉన్నాడు పదేళ్ల తర్వాత మన దేశంలో ఇంకో ఇరవై లక్షల మంది ఆ గ్యాప్ ఫిల్ చేయాలంటే దానికి సమాధానం రాబర్ట్స్ సో నా ఐఎమ్ ఫీలింగ్ వెరీ ప్రౌడ్ టు అనౌన్స్ మెడిమాక్స్ ఇస్ గోయింగ్ టు లాంచ్ ద ఫస్ట్ రోబోటిక్ సర్జరీ ఆన్ కార్నరీ హార్ట్ డిసీజెస్ ఇన్ ఇండియా

ప్రెస్ మీట్ వీళ్ళంత ప్రెస్ డాక్టర్ దాస్ యూనివర్సిటీ ట్రాపర్ గోల్డ్ మెడలిస్ట్ వస్తే సార్ వంద మందికి పైగా ఉన్నారు ఇక్కడ గోల్డ్ మెడలిస్ట్ వార్డర్ పీటీ వార్డర్ పీటీ నీ కామన్ సెన్స్ అనే సబ్జెక్ట్ అంటే ఖచ్చితంగా నువ్వు ఫెయిల్ అయ్యి ఉండేవాడు సారీ సార్ ఇంత ప్రెస్ మీట్ అని తెలియదు సార్ మిస్టర్ దాస్ వి ఆర్ డాక్టర్స్ డయాగ్నోస్ చేయకుండా జబ్బు ఏంటో కన్ఫర్మ్ చేయకూడదు ముందు వెనక ఆలోచించకుండా మాట జారకూడదు జారని సార్ కనీసం డ్యూటీ అయినా సిన్సియర్గా చేయి యుర్ యువర్ అపాయింట్మెంట్ యూ కెన్ జాయిన్ టుమారో బయర్ సార్ ఇప్పుడే జాన్ అయిపోతా యాజ్ యూ విష్ బ్లాక్ సి యూ సార్ సి బ్లాక్ ఏం జరిగింది చెప్పండి

పద్పుంటే ట్రీట్మెంట్ తీసుకోవాలి సస్తే మాచర్ తీసుకెళ్ళి వాళ్ళు వచ్చింది మార్చురుకే ఇది మర్చిరేయండి సీ బ్లాక్ సీ బ్లాక్ ఏ మార్చురి మార్చరియ ఎయిట్రోయ్ జాయిన్ అని రోజున తెగ ఆపరేషన్ చేసినట్టు ఉన్నాం అదే ఫ్లోలో ఉన్నావు అబ్బో మామూలుగా కాదు ఎంతమంది పేషెంట్లు చూసి సుమారు ఒక నలభై మంది ఉండొచ్చు నేకు హైదరాబాద్ లో బీచ్ ఎప్పుడు కట్టారండి అవును కదా నేను ఇంకా వైజాగ్ అనుకున్నాగా కావాలంటే హుసేన్ సాగర్ బాగుంటుంది ఇంత రాత్రి పూట ఎందుకు మగవాళ్ళకి వర్క్ ప్రెషర్ అలాగే ఉంటుంది నాకు కూడా అప్పుడప్పుడు హిమాలయాలకు పారిపోవాలనిపిస్తుంది బ్యాగ్ సర్దమంటారా యా యా బ్యాక్ గ్రౌండ్ ఓకే యా సార్ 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 షూట్ అవుతుంది మీరు ఫ్రేమ్ లోకి వస్తున్నారు కొంచెం అవుట్ అవుతారా ప్లీజ్ ప్లీజ్ త్వరగా త్వరగా లైట్ ఆన్ లైట్ ఆన్ లైట్ ఆన్ ఓకే ఓకే బ్యాక్ గ్రౌండ్ రెడీ సౌండ్

రిపోర్ట్ ఏం రైలు మీకు తెలుసు నెక్స్ట్ టైం తెలియదు అని వినిపించకూడదు నాకు తెలియాలి సార్ ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ లో యాజ్ పర్ దాడర్ సెక్యూరిటీ ఫుల్ టైట్ చేసాం సార్ మిస్ అయ్యే ఛాన్స్ లేదు వీళ్ళ గల్లీ రౌడీ అనుకున్నావా అంత ఈజీగా దొరకడానికి కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ వస్తున్నాడుగా చూద్దాం గ్రీన్ టీ గాంధీ ఎవరు అమ్మాయిదో ఉంటుంది అది కూడా ఒకటి చెప్పండి దాంతో పాటు మంచిగా ఇంకేమైనా కావాలా ఐమ్ సైకాట్రిస్ట్ మీ బోత్ డాక్టర్స్ ఇన్ ద హాస్పిటల్ మిస్టర్ దాస్ ఫస్ట్ లో వచ్చినప్పుడు టెంపుల్ ఫీలింగ్ వచ్చింది కానీ ఇప్పుడు కాటికాపర్ ఫీలింగ్ వస్తుంది ఆ మార్చిలో డ్యూటీ చేస్తుంటే చిన్నప్పుడు మా తాతయ్య పడిన హరిశ్చంద్ర పద్యాలు గుర్తొస్తుంది ఇంట్రెస్టింగ్ అంత ఇంట్రెస్టింగ్ ఉంటే మీరు చేయండి మార్చిలో డ్యూటీ డాక్టర్ కూచిపూడి ప్లీజ్ కమ్ మిస్టర్ మూర్తి గ్రీన్ టీ నా వైఫ్ వాళ్ళ తమ్ముడు ఎయిర్పోర్ట్ కెళ్ళాలంట క్యాబ్ లో ఆ తమ్ముడు ఫీల్ అవుతాడంట లేకపోతే నాకు విడాకులు చేస్తాడంట దట్స్ ఎ గోల్డెన్ ఆపర్చునిటీ గ్రాబ్ ఇట్ ఐ సీ నైట్ డ్యూటీ మీరు టేక్ కేర్ చేయరా ప్లీజ్ నా జాబ్ పోయే రిస్క్ ఉంది ఐసీలో నేను ఉంటాను సార్ యూ షూర్ ఐఎమ్ షూర్ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఐసీకి వచ్చి ఫైవ్ థర్టీకే ఉంటాను సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ గ్రీన్ టీ కొత్త పెళ్లి కొడుకుల ఎక్స్ప్రెషన్ ఏంటి సార్ హలో డాక్టర్ హలో దాసే మూర్తి గారు గురించి చెప్పారు યુટિ અવગેને મેટ્રો સ્ટેશન దగ్ગર વેઇટ જેસ્તું ઉંતાનો નો અકડક કચે વોટ ઇટ વોટ ઇ પ્રોબ્લેમ ઇટ ઇ సీజర్ సార్ మార్నింగ్ ఆపరేషన్ జరిగింది అబ్జర్వేషన్ లో ఉంచాం సార్